నా పేరు రేపాల సతీష్. మాది భూపాలపల్లి. మా స్వగ్రామం వచ్చేసి తాడిచెర్ల. నేను హన్మకొండలో హెల్త్ గ్రూప్లో పనిచేస్తా ఉన్నాను. అయితే మా నాన్నగారు రిటైర్మెంట్ అయిన తర్వాత మా దగ్గరికి మల్లంపల్లి నుండి మాచర్ల ఓదెలు వచ్చి, నా భూమి ఉంది, నా బిడ్డ పెళ్ళి చేసుకునేది ఉంది, నా బిడ్డ పెళ్ళి అక్కడ అవసరం నిమిత్తం నాకు డబ్బులు కావాలి, నువ్వు కొంచెం ల్యాండ్ తీసుకో అని మా నాన్న దగ్గరికి వచ్చి పదే పదే మాట్లాడుతూ ఉంటే అక్కడికి వెళ్ళి చూసి దానికి ఫస్ట్ నా బిడ్డ పెళ్లి ఖర్చులకు అవసరంగా ఉందని చెప్పేసి 10 లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. ఆ భూమి చూపించి తీసుకున్న తర్వాత ఆ 8 ఎకరాల భూమి ఉందని చెప్పి నమ్మబలికిన తను మేము అడ్వాన్స్ 10 లక్షలు ఏవైతే ఇచ్చామో మిగతా పైసలు ఇచ్చే టైంలో దానికి కొలత కోసం మేము భూమికి వెళ్ళిన తర్వాత అక్కడికి అట్కాపురం చిన్నమల్లయ్య గారు వచ్చి నాకు ఆల్రెడీ 3.5 ఎకరాలు ఇందులో అమ్మడం జరిగింది. ఈ 3.5 ఎకరాలు నాకు అమ్మడం జరిగింది, మీరు ఎట్లా తీసుకుంటున్నారు? 8 ఎకరాలు మొత్తం 8 ఎకరాలు 3.5 ఎకరాలు నాది ఉంది అంటే మాకు అప్పుడు అర్థమైంది ఈయన మమ్మల్ని చీటింగ్ చేసిండు అని. చీటింగ్ చేసిండు అని అర్థమైన తర్వాత మాకు ఈ భూమి వద్దు ఏమొద్దు, మా పైసలు మాకు ఇవ్వండి అంటే మా బిడ్డ పెళ్లి ఖర్చుల కోసం నేను వాడుకున్నా, నా దగ్గర ఒక్క రూపాయి లేదని నాన్నగా నాకు భూమి అసలే వద్దు అంటే అందులో ఆ 8 ఎకరాల పట్టా భూమి ఉందని చెప్పిన పర్సన్ అందులో చూసేసరికి మళ్ళీ అసైన్డ్ 3 ఎకరాల పైన అసైన్డ్ భూమి ఉంది. ఈ అసైన్డ్ భూమి ఉన్నది కూడా మాకు వద్దు, మేము మొత్తాన్ని తీసుకోలేము అని అంటే అంబటి చంద్రమౌళి రుద్రారం అయినా వచ్చి మా చెల్లె బిడ్డ పెళ్ళి ఉంది, కొంచెం ఆ పెళ్ళికి నువ్వే సహాయం చేసిన అవుతావు కంపల్సరీ, అంటే నువ్వు తీసుకో, ఆయనకు ఒక జీవితాన్ని నిలబెట్టినట్టు అవుతుంది అంటే ఒక పెద్ద మనిషి హోదాలో వచ్చినప్పుడు ఆయన చెప్తున్నాడు కదా అని సరే అని నేను అనుకున్నా. మళ్ళీ ఈయన కూడా దయాదండం అని ఓదెలు కూడా నా బిడ్డ పెళ్ళి అయ్యేది ఉంది, ఏదో జరిగిపోయింది, నేను ఇక ఇట్లా కాదు, నా భూమి అయితే మొత్తం నీకు ఇచ్చేస్తాను కదా, నీకు అడ్డం పడేది ఏముండదు, మొత్తం సర్వహక్కులు నీకే ఉంటాయి అని చెప్తే ఆయన 3.5 ఎకరాలకి ఆయనకు నీకు మోటార్ లేదు, భూమి లేదు అని ఆయన కొద్ది రోజులు ఆయనతోటి తగాదాలు పెట్టుకు పోలీస్ స్టేషన్లు చుట్టూ తిరుగుతూ ఉంటే దానికి సాక్ష్యంగా మమ్మల్ని కూడా తీసుకుపోవడం జరిగింది. అటు ఇటు పోలీస్ స్టేషన్లో కేసులను మమ్మల్ని కూడా తిప్పడం జరిగింది. ఆయన భూమి కూడా మళ్ళీ మాకే అమ్మ చెప్తా అని మొత్తం అమ్మ చెప్పడం జరిగింది. ఇట్లా మొత్తం ఆ 8 ఎకరాల భూమిని మేము తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఈయనకు ఇచ్చే పైసలలో 38,37,000 రూపాయల ఆ మొత్తాన్ని మేము ఒకసారి 10 లక్షలు, ఒకసారి 10,70,000, ఇంకొకసారి 14 లక్షలు ఇచ్చి 3,67,000ను మేము అది మాకు మిగతాది అసైన్మెంట్ భూమి మాకు ఏదైతే ఉందో అసైన్మెంట్ భూమిని మా పేరు మీదకి మారినప్పుడు రెవెన్యూలో మా పేరు మీదకి మారినప్పుడు మిగతా డబ్బులు ఇస్తామని మేము ఆ ఒప్పందం చేసుకోవడం జరిగింది. చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈ పెద్ద మనుషులు కూడా ఉన్నారు, పెద్ద మనుషుల ఆధ్వర్యంలో మాట్లాడుకోవడం జరిగింది. దీనికన్నా ముందు చాలాసార్లు మాకు వద్దంటే ఈయన ఇట్లా చీటీ చేసిండని మళ్ళీ మేము ఒకసారి కేసు పెట్టిన సందర్భంలో కొయ్యూరు ఎస్ఐ గారు కూడా వచ్చి మాట్లాడడం జరిగింది. ఒకసారి గ్రామ పంచాయతీలో పంచాయతీ జరిగింది దీని విషయంగా డబ్బుల గురించి. ఇంకొకసారి ఇవన్నీ జరుగుతున్న టైంలో ఈ పెద్ద మనుషులు కూడా వచ్చి ఆయన బిడ్డ పెళ్ళి ఉంది, ఆయనకి ఎందుకు ఇదంతా తలనొప్పి, ఆయన పెళ్ళికి సాయం చేసినప్పుడు అయితే నువ్వు ఇచ్చేయని అంటే మేము డబ్బులు మొత్తం 38,37,000 ఇవ్వడం జరిగింది. ఇందులో ఒక 3,67,000 ఆపి మేము మొత్తం ఈ పేపర్లు కూడా రాయించుకోవడం జరిగింది. ఆయన మొత్తం పూర్తి అంటే పూర్తి డబ్బులు మాకు మిగిలినాయని ముట్టినాయని. ఇవి ఎప్పుడు అంటే ఇంట్లో 3,67,000 మేము ఆపిన సందర్భంలో మళ్ళీ ఒక 6 నెలల లోపల వచ్చి నా బిడ్డను పంపించట్లేదే, వాళ్ళు మొత్తం పూర్తి పైసలు ఇస్తేనే అంటే మిగతా అంటే వాళ్ళకి ఇంకా డబ్బులు ఇచ్చే ఉంది, మాకు ఆ డబ్బులు కూడా ఇచ్చేస్తే మేము నా బిడ్డ మా ఇంటికి వస్తుంది, ఇంత పెళ్లి చేసిన నువ్వు ఆ మిగిలిన పైసలు కూడా ఇస్తే అయిపోతానంటే మేము ఆపినటువంటి 3,67,000 ఏదైతే ఉందో అది కూడా తీసుకోవడం జరిగింది. ఆయన ఆ తీసుకున్న సందర్భంలో ఇదంతా 1 ఇయర్ అయిపోయిన తర్వాత మేము ఆ భూమిలో పంట వేసుకున్న సమయంలో
మీరు ఎక్కడ కొన్నారు, ఎవరి దగ్గర కొన్నారు, అది ఆ విషయం కూడా చెప్పండి.
మేము ఇప్పుడు ఇదంతా మేము ఉన్నది అట్కపురం చిన్నమల్లయ్య దగ్గర 3.5 ఎకరాలు, ఆ గొడవలు అంటే 8 ఎకరాల్లో భాగంగా 3.5 ఎకరాలు ఆయన దగ్గర కొనడం జరిగింది. మిగిలినది 5 ఎకరాల భూమిని ఈయన దగ్గర తీసుకోవడం జరిగింది. మాచర్ల ఓదెల దగ్గర మల్లంపల్లి వాస్తవ్యుడు. అయితే ఈ మల్లంపల్లి వాస్తవ్యుడు ఈయన ఏం చేస్తున్నాడంటే మళ్ళీ సంవత్సరం మేము మొత్తం పూర్తి పైసలు ఆయనకు ముట్టేసినాయి, మీకు రైతు బంధు సహా వచ్చేటి ప్రతి సంవత్సరం మీకు ఇస్తాను అని అన్న సమయంలో సంవత్సరం గడిచిన తర్వాత మాకు ఆ రైతు బంధు పైసలు ఏవి అని అడగపోతే నువ్వు నాకు పైసలు వేయలేదు, నాకు పైసలు లేనప్పుడు నీకు భూమి ఎక్కడికి వెళ్ళి ఇస్తా నేను, నీ భూమి లేదు ఏం లేదు, ఈ పాటి నుండి నువ్వు ఇప్పుడు నిన్న పంట వేసుకున్నావు కానీ ఇప్పుడు పంట వేసుకోవడానికి లేదు ఇప్పుడు అని చెప్పి ఆయన మేము నెక్స్ట్ టైం వేసుకున్న పంటను వచ్చి మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. అప్పుడు ఆ కౌలురాదు మా దగ్గర పట్టుకున్నటువంటి కౌలుదారు వచ్చి మాకు 1.5 లక్షల నష్టం జరిగిందని చెప్పేసి అప్పుడు 1.5 లక్షల రూపాయలు మమ్మల్ని నష్టాలు పాలు చేసి అవి చేయడం జరిగింది. ఇట్లా ఆయన ఏదో ఒకటి డిస్టర్బ్ చేస్తూ ప్రతి వారానికి 2 సార్లు నన్ను మా తమ్ముడిని పోలీస్ స్టేషన్కి పిలిపించి ఒక్కొక్కసారి ఎస్ఐ పిలిచి రమ్మని, ఎస్ఐ నుండి అంటే మన వాళ్ళ ఎవరైతే ఉన్నారో ఆ ఎస్ఐ ఆధ్వర్యంలో ఉన్న వాళ్ళ నుండి ఫోన్ చేయించడం, సిఐ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆ కానిస్టేబుల్ ద్వారా ఫోన్ చేయించడం, నెక్స్ట్ ఎస్పీ ఉన్నారు అని చెప్పేసి ఆ సార్ ఎస్పీ రమ్మంటున్నారు అని చెప్పేసి అక్కడికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళిన తర్వాత సార్ లేరు ఏం లేరు ఇప్పుడు మళ్ళీ నువ్వు రేపు రాపని మళ్ళీ వెళ్ళిపోయడం, ఇట్లా మమ్మల్ని మానసికంగా చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఈ ఏదైతే మల్లంపల్లి గ్రామ పెద్దలు, గారెపల్లి గ్రామ పెద్దలు వీళ్ళ ఆధ్వర్యంలో సిఐ గారి ఆధ్వర్యంలో కూడా దీని పంచాయతీ జరిగి ఈ మొత్తం పైసలు ముట్టిన తర్వాత కూడా ఆయన నిన్న చాలా నష్టాలలో ఉన్నాడు, అయింది ఏదో అయిపోయింది, ఆయన ఏదో లాభానికి ఏదో ఆశపడుతున్నాడు, నువ్వు ఎంతో కొంత ఇచ్చే అని అంటే 7 లక్షలు డిక్లేర్ చేయడం జరిగింది. అది కూడా నేను ఇస్తా అని నేను వీళ్ళ ఈ పెద్దల సమక్షంలో ఎవరు మన జంపయ్య గారు, భీముని సారయ్య గారు, భీముని శరత్ గారు, అక్కెపు సంతు గారు వీళ్ళ ఆధ్వర్యంలో నేను వాళ్ళు లక్పతి వీళ్ళ ఆధ్వర్యంలో నేను వాళ్ళు నిర్ణయించిన దానికి నేను ఓకే అని అంగీకరించి వాళ్ళకి డబ్బులు ఇస్తా అంటే నా బిడ్డ సంతకం పెట్టదు ఎవరు పెట్టరు అంటే మీ పిల్లలు సంతకం చేసి నాకు పైసలు ఏమనంటే పైసలు తీసుకోమని అంటే నేను పైసలు తీసుకుంటానని నేను సంతకాలు పెట్టి నేను ఏం చేయను అని మళ్ళీ అనడం జరిగింది. ఇప్పటికీ ఇది రెండో అంటే ఒకసారేమో పంట ధ్వంసం చేసిండు, మళ్ళీ ఒకసారి పంట ధ్వంసం చేసి స్టార్టరు మోటారు వైరు అంతా వీక్కొని వెళ్ళి మళ్ళీ ఇంకో సంవత్సరం అది కూడా చేయడం జరిగింది. లాస్ట్ మొన్న ఒక 4 రోజుల క్రితం అయినా మేము పంట వేసుకుందామని చూసిన టైంలో ఒక 10 మంది రౌడీలను తీసుకొచ్చి ఆ గడ్డపారలు, పారలు, గొడ్డన్లు తీసుకొని వచ్చి 10 మంది తీసుకొచ్చి వెంట పెట్టుకొని వచ్చి దున్నేయడం జరిగింది. ఆ దున్నిస్తా అంటే ఆపోయే క్రమంలో నువ్వు ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకో, దిక్కున్న చోట చెప్పుకో, నీకు పెద్ద మనుషులని వాళ్ళని వీళ్ళని అందరినీ తీసుకొచ్చి మాట్లాడిస్తున్నావు, ఎవరు వచ్చినా ఏం చేయరు, నువ్వు పోలీస్ స్టేషన్లో పెట్టుకున్నా నీ వల్ల ఏం కాదు పో, ఎవరు వచ్చినా నేను మాట్లాడతా పో, ఇది అసైన్డ్ భూమి, నేను అమ్మేది లేదు, నేను అమ్మలేదు, నీకు నేను ఇయ్యలేదు, నాకు పైసలు ఇవ్వలేదని మమ్మల్ని దూషించి భయభ్రాంతులకు గురి చేసి చంపుతా అని మా అమ్మ నాన్నలు వెళ్తే వాళ్ళను భయపెట్టిన తర్వాత మేము పోలీస్ స్టేషన్
లెక్క ప్రకారం మీరు ఎన్ని లక్షలకు కొన్నారు, ఎన్ని లక్షలు ఇచ్చారు, ఇంకెంత ఇవ్వాలి?
లెక్క ప్రకారం మొత్తం 38,37,000 రూపాయలు ఆయనకి ఇవ్వాల్సింది ఉండే. ఒకసారి 10 లక్షలు ఇచ్చినాం, ఒకసారి 10,70,000 ఇచ్చినాం, ఒకసారి ఆ 3,67,000 ఆ రెవెన్యూలో మా పేరు నమోదు చేసిన తర్వాత ఇవ్వాల్సిన పైసలు ఉంటే ఒక 6 నెలల లోపలే వచ్చి దయనే దండమే, నువ్వు ఇంతగానం చేసినావు, ఇంత నా బిడ్డ పిల్ల నీ వల్ల అయింది, ఈ 3,67,000 ఇస్తే ఇవి నాది, నాకు నీకు కిస్స మొత్తం అయిపోతుంది, నేనేం అనేటోని కాదు పల్లెత్తి మాట అనడం వల్ల నేను ఆ మిగిలిన డబ్బులు కూడా ఇచ్చేసిన. ఇచ్చేసిన తర్వాత సంవత్సరం తిరగక ముందే ఇవన్నీ మళ్ళీ మొదటి తెచ్చి ఒకసారి దున్నడం ఫస్ట్ టైం డిస్టర్బ్ చేసిండు. దాని తర్వాత అంటే 2022లో పంట ధ్వంసం చేసిండు, 2023లో పంట ధ్వంసం చేసిండు. 2 సార్లు ధ్వంసం చేసిన దానికి ఒకసారి 1.5 లక్ష, ఒకసారి 2 లక్షలు ఆ కౌలుదారికి నేను కట్టడం జరిగింది. మళ్ళీ ఈసారి మొన్న పంట ఇప్పుడు లాస్ట్ 4 రోజుల క్రితం మేము పంట వేసుకుందామని చూసే టైంలో ఆయన 10 మంది తీసుకొచ్చి ఆ రౌడీలను అంటే గుర్తు తెలియని వ్యక్తులను తీసుకొచ్చి సబ్బలు, గడ్డపారలు, గొడ్డలు తీసుకుని వచ్చి అక్కడ కాపలా పెట్టి దున్నించి మా అమ్మ దున్నే సమయంలో మా అమ్మ నాన్న అక్కడికి వెళ్ళేసరికి వీళ్ళను భయభ్రాంతులకు గురి చేసి నేను ఎదురొస్తే చంపేస్తామని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇట్లా మేము పోలీస్ స్టేషన్ ఆశ్రయించిన తర్వాత కేసు పెడితే అక్కడ కూడా రాకుండా ఆయన ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఇప్పటికీ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో, సిఐ గారి ఆధ్వర్యంలో అంటే గ్రామ పంచాయతీకి వచ్చి ఎస్ఐ గారు ఒకసారి పంచాయతీ చేయడం జరిగింది. ఇదే గ్రామ పెద్దల సమక్షంలో గ్రామ పంచాయతీలో పంచాయతీ జరిగింది. ఒకసారి గారెపల్లిలో పంచాయతీ జరిగింది. పెద్దలు ఏది చెప్పినా మేము వింటామని అన్నాం. ఆల్రెడీ ఈయన మొత్తం పైసలు 38,37,000 రూపాయలు పూర్తి స్థాయిలో ముట్టిన తర్వాత కూడా ఈ గ్రామ పెద్దలు, ఈ పెద్ద మనుషులందరూ ఆయనకు మళ్ళీ 7 లక్షలు ఇవ్వాలని చెప్తే అది కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా
ఎవరెవరు అన్నారు, ఎందుకు ఎక్స్ట్రా ఇవ్వమన్నారు?
ఆయన గరీబోడు, మా ఊరు అంటే ఆయన గరీబోడు, మేము ఫస్ట్ నుండి ఆయన చూస్తాను, అప్పుల పాలై ఉన్నాడు, కొంచెం ఇబ్బంది ఉన్నాడు, భూమి నీకు ఉంటుంది కదా నువ్వైతే ఇచ్చేరాదు అని వీళ్ళు పెద్ద మనుషులు మాట్లాడితే నేను లక్పతి, అట్టెం సంతు, జంపయ్య, భీముని సారయ్య గారు, భీముని శరత్ గారు వీళ్ళు అనడం జరిగింది.
ఎవరెవరు? అంటే వీళ్ళు ఆ పేదోడని ఓదెలకే సపోర్ట్ చేసిరా?
అంటే వాళ్ళ ఊరైనా సార్, ఆయన వాళ్ళ ఊరైనా కావడం వల్ల అంటే ఆయన ఫస్ట్ నుండి చూస్తున్నాం మేము, ఈయనే మోసగాడు కాదు అని చెప్పి ఆయనకే సపోర్ట్ చేసి మాట్లాడారు. కానీ మాకు ఫస్టే ఆయన ఫస్టే చీటింగ్ చేయడం జరిగింది. అయినా సరే పెద్ద మనుషులు అందరూ చెప్తున్నారు కదా విందాంలే అని మేము వినడం జరిగింది. నేనేమో హన్మకొండలో పని చేసుకొని బతుకుతా, మా తమ్ముడేమో ఇక్కడ ఉంటాడు, మా నాన్నగారేమో రిటైర్ అయిపోయారు. రిటైర్ అయిపోయిన తర్వాత మేము మా ఉపాధి నిమిత్తం మేము అది తీసుకుంటే వాళ్ళు ఇట్లా చాలాసార్లు పోలీస్ స్టేషన్లకు పిలిపించి మమ్మల్ని మానసికంగా చిత్రవద చేయడం జరుగుతూ ఉన్నది సార్. మాకు ఇది జరిగింది. మాకు తగిన న్యాయం జరగాలని మేము కోరుకుంటాం సార్. ఆయనకు డబ్బులు
ఏ లక్ష
డబ్బులు ఇచ్చేది లేదు. ఆయనకు డబ్బులు పూర్తి స్థాయిలో ముట్టినాయి. మొన్న చివరి సమయంలో ఇంత పంచాయతీ చేసినాం, ఇదంతా జరిగింది కదా అని అంటే ఆయన దున్నుతా ఉంటే ఆపే క్రమంలో మేము వెళ్ళేసరికి మమ్మల్ని బెదిరిస్తూ ఉంటే వీళ్ళందరూ అంటే అదే గ్రామానికి దగ్గరలో ఉండడం వల్ల ఈ పెద్ద మనుషులు ఇప్పుడు మాట్లాడిన పెద్ద మనుషులు అందరూ అక్కడికి వచ్చేసరికి అరే లంబడోడా, అరే నాయకపోడా, మీరు అందరు చేయబట్టేరా అని చెప్పేసి భీముని సారయ్య గారిని, భీముని శరత్ గారిని, మళ్ళా జంపయ్య గారిని వీళ్ళను ఆ కులం పేరుతో దూషిస్తూ ఇబ్బంది పెడుతూ మాట్లాడడం జరిగింది. ఇప్పుడు నాకు పెద్ద మనుషుల సహకారం లేకుండా, పోలీసు వారి సహకారం లేకుండా, నాకు ఊరి పెద్దల సహకారం లేకుండా ఆయన ఇవన్నీ మాట్లాడుతూ నన్ను ఇబ్బంది పెడుతున్నాడు సార్. నేను ఆ పక్క నేను పొరుగురు వాడిని, నేను ఎక్కడో దూరంగా ఉండి పని చేసుకుంటా, కాబట్టి నువ్వు ఇక్కడికి వచ్చినోని కాదు, నీకేం లేదు అని నన్ను బెదిరిస్తూ ఉన్నాడు. దయచేసి నాకు న్యాయం జరగాలని నేను కోరుకుంటాను సార్. Thank you.
మీరేమైనా బాకీ ఉన్నారా ఇప్పటికి కూడా ఏమన్నా ఆయనకు?
ఇప్పుడు ఏం బాకీ లేదు సార్.
ఇప్పుడు ఎవరు దున్నుకుంటున్నారా భూమిని?
మొత్తము ఆ భూమిని మేమే దున్నుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేమే దున్నుకుందామని అంటే చేస్తూ ఉన్నాం. అప్పటి నుండి చేస్తూ ఉంటే 2 సార్లు ఆయన డిస్టర్బ్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్ కేసు పెడితే మేము వెళ్ళి ఉన్నదంతా చెప్పిన తర్వాత నువ్వే దున్నుకోపోవా అని వాళ్ళు చెప్పారు. పెద్ద మనుషులు కూడా చెప్పడం జరిగింది. నేను దున్నుతా ఉంటే కూడా 2 సార్లు డిస్టర్బ్ చేయడం జరిగింది. ఇది మూడవసారి సార్. ఇప్పుడు ఆల్రెడీ 3.5 లక్షల నష్టం జరిగింది. 3.5 లక్షలు కౌలుదారులకు 2 సార్లు, ఒకసారి 1.5 లక్ష, ఒకసారి 2 లక్షలు మేము కట్టేయడం జరిగింది. ఇవి ఆయన మాకు ఆయన చేతి గుండా ఆయన పాస్బుక్లు ఇవ్వడం జరిగింది. ఆయనే మేము పేపర్లు రాయించుకొని ఇచ్చినట్టు, ప్లస్ ఆయనకు పేపర్లు కూడా ఇవన్నీ ముట్టినట్టు కూడా ఉన్నాయి. ఇవన్నీ నాకు ముట్టినాయని వాళ్ళ దేవక్క, ఓదెలు, వాళ్ళ రంజిత్ కుమారు వీళ్ళందరూ ఆ సంతకం పెట్టారు. వాళ్ళ కొడుకు రంజిత్. ఇది నాకు మా తమ్మునికి ఆ 3 ఎకరాల లావణ్ పట్టా అని చెరి ఎకరంన్నర రాసి ఇచ్చినట్టు చెప్పడం జరిగింది. ఇది అడ్వాన్స్ ఇచ్చిన బదానా కాగితము, పురోక్తులు, ముట్టిన పైసలు అన్నీ ఇవన్నీ దీనిలో ఉన్నాయి సార్. ఆయన మొత్తం పూర్తిగా మనం మొత్తం ఇచ్చేసినాం.
ఎన్ని సంవత్సరాల క్రితం కొన్నారు? ఏ పెద్ద మనుషుల సమక్షంలో కొన్నారు?
2021లో కొన్నాం సార్ మేము. 2021 అప్పుడు జంపయ్య గారు, లక్పతి, అట్టెం సంతు, చిన్నమల్లయ్య, అట్కాపురం చిన్నమల్లయ్య, మళ్ళీ అంబటి చంద్రమౌళి వీళ్ళందరూ ఉన్నారు. ఆ భీముని సారయ్య గారు, భీముని శరత్ గారు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. వీళ్ళు ఎట్లా చెప్తే అట్లే మాట్లాడుతున్నాం. ఆయన ప్రతిదానికి వంకరగా టింకరగా మాట్లాడుతూ ఏదో ఒక అటక అంటే ఇబ్బంది పెడుతున్నా కూడా మేము అడ్జస్ట్ అవుతా ఉన్నాం. దూరంగా ఉన్నాం కదా, ఎందుకు గొడవ పెట్టుకోవడం అని అడ్జస్ట్ అయినా కూడా మమ్మల్ని మానసికంగా ఇబ్బంది గురి చేసింది సార్. అసలు మేము ఇది ఇచ్చేదే కాదు.
వచ్చిన పెద్ద మనుషులను కూడా తిడుతున్నారు.
వచ్చిన పెద్ద మనుషులు ఎవరైనా మాట్లాడడానికి, న్యాయం మాట్లాడడానికి వచ్చినా కూడా వాళ్ళను చాలా దుర్భాషలాడుతూ దూషిస్తూ ఉన్నారు. ఇట్లా మాకు ఇబ్బంది అవుతా ఉన్నది సార్.
అంటే ఇప్పుడు మీరు కొన్నప్పటి నుంచి మీరు ఏమైనా పంట తీసుకున్నారా భూమిలో?
సార్ పంట తీసుకుందామని ఇప్పుడు రెండుసార్లు, ఇది మూడోసారి సార్ వేస్తే 2 సార్లు నష్టమే చేసిండు. మేము కొనుక్కున్నాం కదా, వేసుకోకపోతే బాగుండదని చెప్తే ఈసారి కూడా మాకన్నా ముందే ఆయన వేసి, అంటే ఒకసారి నాటేసిన దాన్ని మొత్తము తొక్కించిండు. ఒకసారి వచ్చినప్పుడేమో అది ఈనే టైంలో వచ్చి దాన్ని మొత్తం మళ్ళీ ట్రాక్టర్లతో మొత్తం తొక్కించిండు. 2 సార్లు నష్టం జరిగింది. ఇప్పుడు ఈసారి దున్నుదాము వేసంకి అనే సమయంలో మళ్ళీ వచ్చి ఆయన ముందు ఆ రౌడీలను తీసుకొచ్చి ఒక 10 మందిని గుడ్డలు, సబ్బలు, గడ్డపారలతో వచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసింది సార్. చంపేస్తాను.
నెట్ క్యాష్ ఎన్ని లక్షలు ఇచ్చారు మీరు?
మేము మొత్తం పైసలు 38 లక్షల 37, మొత్తం మేము 38,37,000 రూపాయలు ఇచ్చేసినాం సార్ ఆయనకు.
రైతు బంధు వస్తుందా మీకు?
రైతు బంధు మాకే ఇస్తాము అని నమ్మబలికినప్పుడు మొత్తం పైసలు ఈ సంవత్సరం మొత్తం మీకే ఇస్తామని 2021 నుండి అన్నప్పుడు ఆ ఇస్తాడు అని ఒక సంవత్సరం తిరగకముందే మేము ఆయన దగ్గర పోయేసరికి ఈ లోపలనే మేము ఆపినటువంటి 3,67,000ను కూడా తీసేసుకొని మేము ఈ పైసల కోసం పోయేసరికి ఆ రైతు బంధు కోసం పోయేసరికి నీకు పైసలు ఎక్కడికి, నీకు భూమి లేదు ఏం లేదు అని అప్పటి నుండి మమ్మల్ని బాధించడం జరుగుతూ ఉంది. మేము పైసలు మొత్తం ముట్టిన తర్వాత సంవత్సరం అంటే మేము భజన పెట్టినప్పటి నుండి సంవత్సరం లోపల మమ్మల్ని టార్చర్ చేయడం స్టార్ట్ అయింది సార్. ఈ భూమిని ఇది లేదు ఏం లేదు అని చెప్పేసి అసైన్మెంట్ భూమిని నాదే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఇది ఒరిజినల్స్ ఏమో ఆయన మాకు ఇచ్చిండు, ఆయన డూప్లికేట్ కూడా ఎంఆర్ఓ ఆఫీస్ నుండి తీసుకోవడం జరిగింది సార్. ఇవన్నీ ఒరిజినల్స్ ఆయన. ఇవ్వండి సార్.
అంటే ఏదో మా డబ్బులు మాకు ఇవ్వమని అన్నారట, మీరు నిజమేనా?
మేము అనలేదు సార్, మా డబ్బులు మేము అడగలేదు సార్. మేము పైసలు పెట్టి కొనుక్కున్నాం భూమిని, మా డబ్బులు మేమెందుకని అడుగుతాం సార్.
లీగల్గా మీకు రాసి ఇచ్చి ఇప్పుడు ఇయ్యనంటాడు.
ఇయ్యనంటాను
మీరు ఏం చెప్తున్నారు? జిల్లా రాజకీయ నాయకులు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, జిల్లా పాలనా అధికారులు ఉన్నారు, వాళ్ళని మీరు ఏ రిక్వెస్ట్ చేస్తున్నారు?
సార్. మాకు ఏంటంటే మాకు తగిన న్యాయం చేయాలని, మా తరపున ఎవరైనా పెద్ద మనుషులు వచ్చినా వాళ్ళని కూడా దూషించి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన నేను టీఆర్ఎస్ లీడర్ను, నేను తెలంగాణ వాదిని అని చెప్పి నాకు అందరూ తెలుసు అని చెప్పి, ఎస్పీ తెలుసు, డిఎస్పీ తెలుసు, నాకు ఎస్ఐ తెలుసు అని చెప్పేసి, పెద్ద పెద్ద వాళ్ళు నాకు ఎమ్మెల్యేలు తెలుసు అని చెప్పేసి ఆయన మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తున్నాడు సార్. మా వీక్నెస్ను ఆసరా చేసుకొని
ఎమ్మెల్యే గారు వస్తే
నా తరపున ఎవరైనా పెద్ద మనుషులు వచ్చి మాట్లాడితే వాళ్ళని కూడా దూషించి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు, ఎవరు రాకుండా.
మీకు ఏ న్యాయం కావాలి చెప్పండి.
సార్ నా భూమి నాకు ఇప్పించి నాకు ఆయన నన్ను మాటి మాటికి డిస్టర్బ్ చేయకుండా ఉండాలని నేను కోరుకుంటాను సార్. నాకు తగిన న్యాయం చేయండి.
మేము అటు పోవాలంటే సుత భయం ఉన్నది, భయం పోలేకపోతాం.
మాకు అటు మా భూమి కాడికి మేము ఇప్పుడు మాకు భూమి ఉంది కదా సార్, అక్కడికి పోవాలంటే నాకు భయం అవుతుంది సార్. గుడ్డలు గడ్డపారలు ఆ సబ్బర్లతో వచ్చినట్టు
ఇప్పుడు 2 రోజులు మొన్న పోతామనే వరకు అక్కడ అది ఇద్దరు మనుషులను కాపలా పెట్టిండు. మాకు ఆ బయట ఉండి మీరు ఎటు పోతారని వాళ్ళు అడిగితే మేము ఇట్లా పొలం కాడికి పోతున్నామంటే మీరు ఎందుకు పోతారు అటు ఇద్దరు ముగ్గురిని కాపలా పెట్టిండ్రు అని వాళ్ళు ఆ ఊళ్ళో తెలియదు నాకు ఎక్కువ. వాళ్ళు చెప్పిండ్రు మీరు పోకుండా ఎందుకు పోతాను ఉట్టిగా అని వాళ్ళు అన్నారు. అన్న వల్ల మేము భయపడి వెనకకు తిరిగి వచ్చినాం. ఇప్పుడు వాళ్ళకి వచ్చిన వాళ్ళని సుత అడిగినాం, మీరు ఎందుకు ఎత్తాను కరెంట్ దిగేది మాది కదా భూమి అంటే వాళ్ళకి తీసుకొచ్చుకున్న మనిషి అన్నాడు కదా అంటే నీకేం అవసరం, నువ్వెవరు ఇక్కడ మాట్లాడటానికి, నీదేం లేదు, నువ్వు బయటకు నడిచి మాట్లాడన్నావు.
వాళ్ళందరూ గడ్డలు గుడ్డపారలతో వచ్చిన వాళ్ళు.
అన్న తర్వాత నేనేం చేసినా మరి ఎందుకు వేస్తాను మళ్ళీ అన్న నువ్వు వెయ్యకు అని నేనంటే నువ్వెవరు నీకు ఇక్కడ ఏమున్నదని నువ్వు మాట్లాడతాను, నువ్వు బయటకు నడిచి మాట్లాడి నీ అంతే చూస్తా అంటాను బోధన అన్న వాళ్ళు. ఇక భయపడి మేము ఇక మరి ఎట్లున్నదని ఆ మందిని ఆ గొడ్డళ్ళు పారలు చూసే వరకు భయం అయింది నాకు. భయం అయిన తర్వాత సరే పా అని మా సార్ని వెంబడి పెట్టుకొని నేను బయటకు వచ్చిన. బయటకు వస్తా అంటే ఆయన అంటాను అంటే ఇక గుండాలు రౌడీలు ఉన్నారు కదా వాళ్ళ దగ్గరికి పోతుంది అని చెప్తాను. చెప్పిన వాళ్ళు మరి గుండాలు ఎవరు రౌడీలు ఎవరు మాకైతే తెలియదు. నేను మరి ఏం చేయాలి అనేది మాకేం మనసున పట్టక సర్పంచ్ కాడికి పోయినాం. సర్పంచ్ కాడికి పోయి ఇట్లా సంగతి అని అంటే మీరు ఇక పొలం కాడికి పోకుంది, అంత రోజులు మంచిగా లేవు, మీరు సప్పుడేకి ఇంటికి పోండి.
మీరే వాళ్ళని దాడి చేసిరని ఆరోపిస్తున్నారు కదమ్మా.
అది అబద్ధం. ఇప్పుడు అవన్నీ అక్కడ చూసినాం సాక్షులు. ఇప్పుడు వాళ్ళు అందరూ వాళ్ళే ఉన్నారు. మేమిద్దరమే పోయినాం, మా ఆయన నేను ఇద్దరమే పోయినాం.
మీరు గూండాలను తీసుకొచ్చి దాడి చేసిరని వాళ్ళు ఆరోపిస్తారు.
మేము ఎవ్వరిని మాకు వేరే మనిషే రాలేదు, మేమే ఇద్దరం పోతే వాళ్ళని చూసి భయపడి మేము వచ్చినాం.
వచ్చి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. వాళ్ళు మళ్ళీ తెల్లారు వచ్చి వాళ్ళు నాటు అంటే ఆ రోజు దున్నీరు మనుషులను పెట్టుకొని తర్వాత మేము తెల్లవారు వెళ్ళేసరికి నాటు పెడతా ఉన్నారు. నాటు పెడతా ఉంటే నేను వెళ్ళి ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ పెద్ద మనుషులకు కూడా వాళ్ళకు విన్నవించుకొని చెప్పిన, అయ్యా మరి ఇట్లా మాట్లాడి మీరు ఎట్లా చెప్తేనే అట్లా విన్నా కదా మరి రండి అని అంటే వీళ్ళు కూడా అక్కడికి వచ్చి ఏందయ్యా నువ్వు ఇట్లా చేస్తాను అంటే వాళ్ళని కూడా దూషించి మాటలు మాట్లాడడం జరిగింది. నీకు దిక్కున్న చోట చెప్పుకోపో అని. ఇదే జంపయ్య, భీముని షరతు, భీముని సారయ్య గారు వీళ్ళందరూ రావడం జరిగింది. వచ్చి ఆపే ప్రయత్నంలో వాళ్ళు కూడా మీరు కూడా అటే మాట్లాడుతున్నారని అన్నారు. నేను అయ్యా మీరు ఎట్లా చెప్తే నేను అట్లా విన్నా, నాదేం లేదు, మీరు 7 లక్షలు అదనంగా మీరు కట్టమని చెప్పినా కూడా మేము కట్టడానికి రెడీగా ఉన్నాం కదా, రెడీగా ఉన్న తర్వాత కూడా మళ్ళీ ఎందుకు ఇదంతా అన్న తర్వాత వీళ్ళు కొంచెం అక్కడ ఆపే ప్రయత్నం చేస్తామంటే వినకుండా వచ్చిండు. వాళ్ళందరూ అక్కడ ఉన్న నాటేయడానికి కౌలు నాటేయడానికి దున్నడానికి వచ్చిన వాళ్ళు కూడా ఎవ్వరు కూడా అక్కడ వాళ్ళు కాదు, వేరే వాళ్ళ కొత్త వ్యక్తులు వాళ్ళు.
చివరిగా నాయకులకు కానీ అధికారులకు కానీ ఏం కోరుకుంటున్నారు? మీకు ఎలాంటి న్యాయం జరగాలి?
నాకు అధికారుల నుండి నాకు లీడర్ల నుండి నాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటాను.
నా భూమి నాకు కావాలని కావాలి,
ఎందుకంటే నా భూమి నాకు కావాలి, నా భూమి మీదకి ఆయన రాకుండా ఉండాలి, నా పైసలన్నీ ముట్టినాయి, నాకు ఆయనే బాధ్యుడు, ఆయనతోటి ప్రాణభయం ఉన్నది.
మాకు ఏ హాని జరిగినా ఆయనే బాధ్యుడు.
నేను గౌన్లో నేను ఏమనుకుంటానో కత్తులు ఎప్పటికీ నాకేనే ఉంటాయి అని చెప్పి ఆయన వాటిని చూపించుకుంటూ కూడా నన్ను బెదిరిస్తాడు. నాకు తగిన న్యాయం చేయండి.